శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము ఐదవ శ్లోకము. నీవీబంధోచ్ఛ్వసితశిథిలం యత్ర బింబాధరాణాం క్షౌమం రాగాదనిభృతకరేష్వాక్షిపత్సు ప్రియేషు అర్చిస్తుంగానభిముఖమపి ప్రాప్య రత్నప్రదీపాన్ హ్రీమూఢానాం భవతి విఫల ప్రేరణాచూర్ణముష్టిః. తాత్పర్యము: అక్కడ వణకుచున్న చేతులతో ప్రియులు ప్రియురాండ్ర చీరముడిని మోహోద్రేకంతో లాగుతూ ఉంటే దొండపండు వంటి పెదవులు కలిగిన ముగ్ధలైన స్త్రీలు ఎదురుగానున్న రత్నదీపములను ఆర్పుటకు గంధపు పొడిని గుప్పిళ్లతో చల్లినను వారి ప్రయత్నము విఫలమవుతూ ఉంటుంది. వ్యాఖ్య: అక్కడ మేఘుని కళ్ళబడే ఒక దృశ్యాన్ని చెబుతున్నాడు యక్షుడు ఈ శ్లోకంలో. ప్రేయసీ ప్రియులు భోగానుభవం కోసము సమావేశమైనప్పుడు ప్రియులు వణుకుచున్న చేతులతో ప్రియురాండ్ర చీర ముడిని విప్పడానికి ఉద్యుక్తులవుతూ ఉంటే మోహావేశంతో ఉన్న ప్రియురాండ్ర వస్త్రాలు వదులైపోతున్నాయి. ప్రియులు చీరలాగుతూ ఉంటే తమ శరీరం వారికి కనిపిస్తుందని ముగ్ధలై దొండపండు వంటి పెదవులు కలిగిన ఆ యువతులు తమ సమీపంలో ఉన్న సుగంధయుక్తమైన గంధపు పొడిని పిడికిళ్లతో దీపాలపై చల్లుతున్నారు. అనగా దీపాలు ఆరిపోతే తమ శరీరం ప్రియులకు కనిపించదు అనే అమాయకపు ఊహతో. మరి అవి మామూలు దీపాలు కాక రత్నదీపాలైన కారణంగా వీరి ప్రయత్నము విఫలమైపోతోంది. జాజ్వల్యమానమై ప్రకాశిస్తున్న రత్నదీప కాంతులలో ప్రియురాండ్ర నగ్న సౌందర్యము ప్రియులకు మైమరపు కల్పించడమే కాక వారి అమాయకత్వము వీరి మనసులకు మరింత ముచ్చటగొలుపుతుంది. పరమ రమణీయమైన భావన. అలంకారము సంకరము. ఉత్తరమేఘము ఐదవ శ్లోకము స్వస్తి.